హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. SR ఛానల్కి స్వాగతం, స్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం SR channel subscribe చేసుకోగలరని కోరుచున్నాం. ఈ గేదెలు పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామం నుంచి పంపించడం జరిగింది. ఈ గేదెలు డీటెయిల్స్ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. వీరి దగ్గర 365 రోజులు కూడా చీముడు గేదెలు, పాడి గేదెలు, ముర్రా జాతి అన్ని రకాల గేదెలు, ఆవులు కూడా లభించబడునని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ నెంబర్ని కాంటాక్ట్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోగలరని కోరుచున్నాం. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈ ఛానల్ని మరింతగా ఆదరించాలని కోరుచున్నాం. Please subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం SR ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో అన్ని గేదెలు, ఆవులు కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మా ఛానల్లో జాయిన్ అవ్వాలంటే మాకు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు.
ప్రెగ్నెంట్.
మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది.